సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఫాల్గుణ శుద్ధ పూర్ణిమ సోమవారం, ఉత్తర నక్షత్రం, మార్చి ఇరవై ఐదవ తారీఖు. ఇవాళ హోళీ పూర్ణిమ, ఫాల్గుణ పూర్ణిమ, డోలా పూర్ణిమ అని వ్యవహారం. ఈ డోలా పూర్ణిమ సందర్భంగా, బొట్టెనడుగు పున్నమి సందర్భంగా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. స్వామివారి సుప్రభాతం నాలుగు గంటలకి బదులుగా మూడు గంటలకి జరుగుతుంది. సుప్రభాత సేవ దగ్గర నుంచి మొత్తం ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. మూడు గంటలకు సుప్రభాతం జరుగుతుంది లాంఛనంగా. అయిన తర్వాత ఆరాధనం, ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత చూర్ణోత్సవం, వసంతోత్సవం జరుగుతాయి. ఆ భోగమంటపంలో స్వామివారిని ఉత్సవమూర్తులను వేంచేపు చేసుకుని పల్లకీలో విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత చూర్ణాధిదేవత ఆవాహనం అయిన తర్వాత చూర్ణ సమర్పణం, వసంత సమర్పణం జరుగుతుంది. బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆ గర్భాలయంలోను, అలాగే తాయారు సన్నిధి, అలాగే ఆండాళ్ సన్నిధి, లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధి, ఆళ్వార్ల సన్నిధి అయిన తర్వాత ఉత్సవమూర్తులకి చూర్ణ సమర్పణం జరుగుతుంది. ఇది అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో స్వామివారు ఉభయ దేవేరులతో కూడి దిగువ గ్రామ తిరువీధికి వేంచేస్తారు. మెట్ల మార్గం గుండా బయలుదేరతారు. ఆరున్నర గంటలకి సమాంతరంగా సర్వదర్శనం కొనసాగుతుంది. ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. ఇవాళ విశేషోత్సవం సందర్భంగా స్వామివారు సుమారు ఏడున్నర గంటల ప్రాంతానికి ఉద్యానవన మంటపంలోకి వేంచేస్తారు. ఉద్యానవన మంటపంలో విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత చూర్ణ అధిదేవత ఆవాహనం అయిన తర్వాత విశేష ఆరాధనం, చూర్ణ సమర్పణం, చూర్ణోత్సవం, వస వసంతోత్సవం అయిన తర్వాత డోలికోత్సవం జరుగుతుంది. డోలా పున్నమి అని పేరు. డోలాయమానం గోవిందం మంచస్థం మధుసూదనం రథస్థం వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని డోలికలో వేంచేసి ఉన్నటువంటి స్వామిని సేవిస్తే పునర్జన్మ రాహిత్యం కలుగుతుంది అని శాస్త్రవచనం. అంచేత ఈ ఉత్సవంలో పాల్గొని భాగస్వాములై డోలికలో ఉండేటువంటి స్వామిని సేవించి తరించండి. డోలా ఉత్సవం అయిన తర్వాత సుమారు ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో స్వామివారు ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో స్వామివారు దిగువ గ్రామ తిరువీధికి వేంచేస్తారు. చొప్పరంలో గ్రామ తిరువీధి పూర్తి చేసుకున్న తర్వాత మెట్ల మార్గం గుండా మళ్ళీ పైడితల్లి వారి దగ్గరికి వెళ్ళి, ముందు పైడితల్లి వారి దగ్గరికి వెళ్ళి బొట్టెను అడుగుతారు. ఆ తర్వాత మళ్ళీ పైడితల్లి వారి దగ్గరికి వెళతారు. అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత మెట్ల మార్గం గుండా ప్రధానాలయంలోకి వేంచేస్తారు. ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారికి వేంచేస్తారు. స్వామివారితో పాటు ఏకాంత సేవతో పాటుగా స్తంభాలకి ఉండేటువంటి మూర్తులందరికీ, భిత్తిస్థమైనటువంటి ఆ మూర్తులందరికీ చూర్ణ సమర్పణం జరుగుతుంది. అదైన తర్వాత స్వామి లోపలికి వేంచేసిన తర్వాత సంప్రోక్షణం అయిన తర్వాత రాజభోగ నివేదనం, మహానివేదనం జరుగుతుంది సుమారు పన్నెండు పన్నెండున్నర గంటల ప్రాంతంలో. అయిన తర్వాత సుమారుగా పన్నెండున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఆ స్వామివారు వేయించేయడాన్ని బట్టి సుమారు పన్నెండు నుంచి పన్నెండున్నర మధ్యలో ఆ భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మహానివేదనం సమయంలో. అదైన తర్వాత పన్నెండున్నర నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం, రాత్రి ఏడు నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనం కూడా ఇవాళ భక్తుల యొక్క భాగస్వామ్యం ఉండదు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.